క్రీస్తునందు ప్రియమైన Jesus Army Mission యూట్యూబ్ వీక్షకులందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభవందనాలు తెలియజేస్తున్నాను.
దేవుని యొక్క మహాకృప, దేవుని సన్నిధి మీకు తోడుగా వచ్చునుగాక. ఈ యొక్క దినాన శ్రేష్టమైనటువంటి ఒక వాగ్దానాన్ని మీ ముందుంచాలని నేను ఆశిస్తూ ఉన్నాను. ఆనాటి ఇశ్రాయేలు ప్రజల కోసం దేవుడు పలికినటువంటి ఒక శ్రేష్టమైన వాగ్దానం. ఆ వాగ్దానంలో చాలా విశేషమైనటువంటి కార్యాలు దాచబడి ఉన్నాయి. దేవుని యొక్క వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబడాలి అంటే మనం తప్పకుండా ఆయన చెప్పిన మాటకు లోబడితే, ఆయన చెప్పినట్లు చేస్తే మన జీవితాల్లో ఆ వాగ్దానాలు నెరవేర్చబడతాయి. ఊరికే దేవుడు వాగ్దానాలను తెలియజేయడు. మనుషులు మాటిస్తే తప్పుతారేమో కానీ వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. ఆయన ఎన్నటికీ మాట తప్పని దేవుడు. ఆయన మాట ఇస్తే నెరవేరుస్తాడు. ఆయన మాట చెప్తే ఆ మాట ప్రకారం నువ్వు నిలబడితే తప్పకుండా ఆయన చెప్పిన ప్రకారం నీలో జరిగిస్తాడు. నిన్ను దీవిస్తాను అని చెప్పాడా? తప్పకుండా దీవిస్తాడు. ఎవడు అడ్డుపడినా వాడిని పక్కకు దోసి నిన్ను దీవిస్తాడు. నిన్ను వర్ధల చేస్తాను అంటే నీ వర్ధలడాన్ని ఎవ్వరు ఆపలేరు. ఎందుకనంటే ఆ మాట చెప్పింది నిన్ను పిలిచిన ప్రభు, నిన్ను రక్షించిన ప్రభు, నీకు తోడై ఉన్న ప్రభు కాబట్టి. కాబట్టి దేవుని వాగ్దానాలు నమ్మదగినవి. వాటిని మనం స్వతంత్రించుకోవడానికి, వాటిని మనం అనుభవించడానికి ఆయన మనతో చెప్పిన విషయాలను జాగ్రత్తగా పరిశీలన చేసి వాటి ప్రకారం మనం జరిగిస్తే తప్పకుండా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అయితే ఈ సమయంలో ఓ శ్రేష్టమైన వాగ్దానాన్ని మీకు తెలియజేస్తాను. యెషయా గ్రంథం 58వ అధ్యాయం 14వ వచనంలో ఓ శ్రేష్టమైన వాగ్దానాన్ని దేవుడు రాసిపెట్టి ఉంచాడు. నీవు యెహోవా యందు ఆనందించెదవు, దేశము యొక్క ఉన్నత స్థలముల మీదకి నిన్ను ఎక్కించెదను, నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును నీ అనుభవంలో నుంచెదనని యెహోవా సెలవిస్తున్నాడు. ఈ వాగ్దానంలో మూడు మాటలు ఉన్నాయి మనకి. ఒకటి, నీవు యెహోవా యందు ఆనందించెదవు. రెండవది, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నిన్ను ఎక్కిస్తాను. మూడవది, నీ తండ్రి యగు యాకోబు స్వాస్థ్యాన్ని నువ్వు అనుభవిస్తావు. మూడు శ్రేష్టమైన వాగ్దానాలే. ఎవరు వద్దంటారు చెప్పండి? నీవు దేవుని యందు ఆనందిస్తావు. దేవుళ్ళో ఆనందించడం అనేది గొప్ప అనుభవం. దేవునిలో ఆనందించడం, దేవునిలో సంతోషించడం దేవుడు చేసేటువంటి కార్యం. సహజంగా చాలామంది సంతోషం కోసం, ఆనందం కోసం ఎక్కడెక్కడికో పరుగులెడతారు. అయితే దేవుడి దగ్గర ఆనందం, దేవుళ్ళు ఆనందం. నువ్వు దేవుని యందు ఆనందించదవు.
దేవుని పట్టి వేరు, దేవుని యందు వేరు. దేవుని యందు నువ్వు ఆనందిస్తావు, దేవుడు నీకు ఆనందాన్ని ఇస్తాడు. నీ ఆనందానికి కారణం దేవుడై ఉంటాడు. నిజంగా దేవుడు కనుక ఆనందాన్ని మనలో కలిగిస్తే మన దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోతాయి. దేవుడు కనుక మనలో సంతోషాన్ని కలిగిస్తే మనము చాలా ఆదరించబడతాం, ఓదార్చబడతాం. దేవుడే మనకు తోడై ఉంటే మనకు ఆనందమే కదా. దేవునిలో, దేవుని యందు మనం ఆనందించడం దేవుని యొక్క చిత్తం. మనకు కూడా ఆశ ఉండాలి సుమా. లోకంలో ఉన్న వాటి దగ్గర వచ్చే ఆనందాలన్నీ క్షణికమైనవే, అవి ఏవైనా క్షణికమైనవే. కానీ దేవుని యొక్క ఆనందం స్థిరమైనది, అది శాశ్వతమైనటువంటి ఆనందం. ఆనందానికి హద్దులు లేవు. అయితే ఆ ఆనందం ఎలా దొరుకుతుంది? రాజులు ఆనందించడానికి నాట్యాలు చేయించేవాళ్ళు, ఏవేవో కార్యాలు చేయించేవాళ్ళు. కొంతమందికి ఆనందం రకరకాలుగా దొరుకుతుంది. కానీ అవన్నీ అశాశ్వతమైనటువంటి ఆనందాలు. దేవుడు కనుక నీకు ఆనందాన్ని కలుగజేస్తే అది శాశ్వతమైనది. రెండవదిగా గమనించినప్పుడు దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నిన్ను ఎక్కిస్తాను. ఈ వాక్య భాగం చదివినప్పుడు దేవుడు అలాగ చేస్తాడా? దేశం యొక్క ఉన్నత స్థలముల మీదకి తీసుకుని వెళ్తాడా దేవుడు? ఇంతగా ఇచ్చేస్తాడా దేవుడు అంటే తప్పకుండా దేవుడు ఇచ్చేస్తాడు. నీ మొదటి స్థానం దేవుడికి ఇస్తే దేవుడు తప్పకుండా ఇచ్చేస్తాడు. దైవ గ్రంథంలో అనేకుల్ని దేవుడు హెచ్చించాడు, ఉన్నత స్థలముల మీదకు తీసుకుని వెళ్ళాడు. ఉన్నత స్థలములలోకి దేవుడు తీసుకుని వెళ్ళాడు. ఉన్నత స్థలాలు, దేశం యొక్క ఉన్నత స్థలాలు, ప్రభువుకి ఇష్టమైన ఉన్నత స్థలాలు. ఉన్నత స్థలము అనగానే high place, ఎత్తైన ప్రాంతం, ఉన్నతమైంది, అన్నిటికంటే ఎత్తైంది, అన్నిటికంటే ఎత్తైనటువంటి వాళ్ళు, అన్నిటిలో ఎదిగినటువంటి వాళ్ళు, ఆ స్థాయిలోకి దేవుడు మళ్ళీ తీసుకుని వెళ్తాడా అంటే తప్పకుండా దేవుడు తీసుకుని వెళ్తాడు. నిన్ను ఏదో భూమి మీదే ఉంచాలనుకుంటున్నా, భూమి మీదే నిన్ను హెచ్చించాలి అనుకుంటున్నాడు. ఒక ఖర్జూరు చెట్టు తిన్నంగా పెరుగుతుందంట, ఒక దేవదారు చెట్టు తిన్నంగా పెరుగుతుందంట. నిన్ను ఆ రీతిగా దేవుడు హెచ్చించాలనుకుంటున్నాడు. ఒక గ్రామంలో నిన్ను ఒక ఉన్నతమైన స్థాయి, రాష్ట్రంలో ఉన్నతమైన స్థాయి, తర్వాత దేశంలో ఉన్నతమైన స్థాయి. ఎలా కలుగుతుంది దేశంలో ఉన్నతమైన స్థాయి? చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే, దేవుడు ఇది ఇచ్చాడంటే దేవుడికి స్తోత్రం అని ఆగిపోతారు. ప్రతి విషయంలో ఇక్కడే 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 అని అక్కడే సెట్ అయిపోయి ఉంటారు. అది కాదు, దేవుడు కోరుకుంటుంది ఏంటంటే నీవు అభివృద్ధి చెందాలి. నీ అభివృద్ధి ఎలాగుండాలంటే దేశంలో ఉన్నతమైనటువంటి స్థానంలో వినబడాలి. నేను అక్కడ కూర్చోపోయినా పర్వాలా, కానీ అక్కడ దాకా మాట్లాడుకునేటట్టుగా వెళ్ళాలి నీ అభివృద్ధి. అంతగా దేవుడు నిన్ను హెచ్చించాలనుకుంటున్నాడు.
మూడవదిగా, నీ తండ్రి యగు యాకోబు స్వాస్థ్యమును నీవు అనుభవిస్తావు. తండ్రుల యొక్క స్వాస్థ్యాన్ని అనుభవించడం అనేది దేవుడి కృప, దేవుడి యొక్క ఆశీర్వాదం. దైవ గ్రంథంలో మనం పరిశీలన చేసినప్పుడు ఇద్దరు మనకు కనబడతారు. ఒకళ్ళు ఏశావు, రెండోది యాకోబు. ఏశావు పెద్దవాడు, యాకోబు చిన్నవాడు. ఏశావుతో తండ్రి అన్నాడు కదా, ఇదిగో నేను చనిపోకముందు వృద్ధాప్యంలో ఉన్న నా కళ్ళు మసగాబారిపోయినాయి, కనబడట్లేదు, వృద్ధాప్యం ఉందున్నాను, కాబట్టి నేను నిన్ను చనిపోకముందు దీవించాలనుకుంటున్నా, వేటాడి మాంసం తీసుకుని రమ్మన్నప్పుడు ఏశావు తండ్రి కోసం వేటాడడానికి అరణ్యానికి వెళ్ళాడు. ఈ సమయంలో తల్లి ఆ మాటలు విని వెంటనే యాకోబు కోసం ఆలోచించి యాకోబును సిద్ధం చేసి, యాకోబు అంటాడు నేను వెళ్ళనంటాడు. కానీ ఆ తల్లి అతన్ని ప్రేరేపించి నువ్వు వెళ్ళాలి, నీ తండ్రి నీ అన్నను ఆశీర్వదించబోతున్నాడు కాబట్టి నువ్వు వెళ్ళాలని చెప్పి మొత్తం మీద అక్కడికి పంపించింది. యాకోబు కూడా చక్కగా నటించాడు. ఆ తండ్రి ఆశీర్వదించాడు. ఆశీర్వదించిన తర్వాత యాకోబు అలాగ వెళ్ళిన తర్వాత ఏశావు వచ్చాడు, చక్కటి వంటకం చేసుకొని వచ్చాడు. తండ్రి నీ కొరకు నేను వేటాడి తీసుకొచ్చానంటే ఇప్పుడు వచ్చింది వాళ్ళు, అయ్యయ్యో ఇప్పుడే నీ సహోదరుని ఆశీర్వదించా, ఇంకా నీ దగ్గర ఆశీర్వాదాలు లేవా అంటే శాపాలే ఆశీర్వాదాలుగా పలికిన సందర్భం. తండ్రి యొక్క స్వాస్థ్యం అనుభవించడం అనేది గొప్ప భాగ్యం. అందుకే చాలామంది పితరుల స్వాస్థ్యం కోసం చాలా ఫైట్ చేస్తారు. ఇది మా తాతదండి, ఇది మా మామదండి, ఇది ఫలానా ఫలానా వాళ్ళది అని చెప్పి తాత ముత్తాతల ఆస్తుల కోసం కొందరు ఫైట్ చేస్తారు. ఎందుకు అంటే అది తీసుకొని ధనవంతులు అవుదామని కాదు, అది తమ తండ్రి పితరుల స్వాస్థ్యం. ఇక్కడ అంటాడు, నీ తండ్రి యగు యాకోబు స్వాస్థ్యాన్ని నీవు అనుభవిస్తావు. ఇశ్రాయేలు పితరుల తండ్రి ఎవరంటే ఇశ్రాయేలుకి పితరుల్లో తండ్రులుగా ఉన్నవాళ్ళు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు. మోషేకు కనబడినప్పుడు కూడా దేవుడు అన్నాడు, నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అయ్యున్నానని చెప్పాడు. కాబట్టి ఇక్కడ యెషయా ప్రవక్త చెప్తున్న మాట, నీ తండ్రి యగు యాకోబు స్వాస్థ్యములో నీ అనుభవాన్ని ఉంచుతాను, నువ్వు అనుభవిస్తావు. నిజంగా ఇదొక గొప్ప ఆశీర్వాదం. తల్లిదండ్రుల ద్వారా దొరికే ఆశీర్వాదం చాలా గొప్పది. అది ఆ బిడ్డలు అనుభవిస్తున్నప్పుడు దేవుని యొక్క దీవెన కనపడుతుంది, దేవుని యొక్క ఆశీర్వాదం కనపడుతుంది. ఈ వాగ్దానంలో ఉన్న ఈ మూడు కార్యాలు నెరవేర్చబడాలంటే వారికి కొన్ని నిబంధనలు పెట్టాడు ఆయన. మీరు ఇలాగ చేస్తే, మీరు ఇలాగ ఉంటే ఇదిగో మిమ్మల్ని ఆనందింపజేస్తాను, దేశం యొక్క ఉన్నత స్థలముల మీదకి ఎక్కిస్తాను, మూడవదిగా నీ తండ్రి యగు యాకోబు స్వాస్థ్యమును నువ్వు అనుభవిస్తావు అని ఓ చక్కటి వాగ్దానాల్ని ఆయన వారికి తెలియజేశాడు. అయితే ఈ మూడు అనుభవాల గుండా వెళ్ళాలంటే వాళ్ళు ఏం చేయాలి, ఏం చేస్తే దేవుడు ఈ కార్యాలు చేస్తాడు అంటే చెప్తాను, జాగ్రత్తగా వినండి. దైవ గ్రంథంలో యెషయా గ్రంథం 58వ అధ్యాయం 13వ వచనాన్ని చదువుతున్నాను, గమనించండి. 58:14లో వాగ్దానాలు ఇప్పటి వరకు మనం చదివాం. ఇప్పుడు ఆ వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చాలి అంటే 58వ అధ్యాయం 13వ వచనంలో ఉన్న వచనాలు చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. నా విశ్రాంతి దినమును వ్యాపారము చేయకుండా నాకు ప్రతిష్ఠితమైన దినమని నీవు ఓరకుండిన ఎడల విశ్రాంతి దినము మనోహరమైనదనియు యెహోవాకు ప్రతిష్టమైన దినమనియు ఘనమైనదియు అనుకొని దాన్ని ఘనముగా ఆచరించుని ఎడల నీకిష్టమైన పనులు చేయకయు వ్యాపారము చేయకయు లోకవార్తలు చెప్పకనుకయు ఉండిన ఎడల నీవు యెహోవా యందు ఆనందించెదవు. దేశం యొక్క ఉన్నత స్థలముల మీదకి ఎక్కుతావు. నీ తండ్రి యాకోబు స్వాస్థ్యాన్ని నీ అనుభవంలో ఉంచుతాను. దేవుడు అంటున్నాడు, ఒకటి, విశ్రాంతి దినము వ్యాపారం చేయొద్దు. దేవుని పిల్లలు ఇది పాటించగలుగుతున్నారా? కొందరు దేవుని సేవకులు చెప్తున్న విషయం అది పాత నిబంధనలో నుండి, పాత నిబంధనలో ధర్మశాస్త్రం కింద ఉన్న వాళ్ళు అలాగ చేశారు అని. అయితే క్రొత్త నిబంధనలో చేయొద్దంటారా? అప్పటికి మందిరాలు పెట్టకండి, అది పాత నిబంధన కదా. మందిరాలు కట్టకండి, వాక్య ఉపదేశం చేయమాకండి, మందిరానికి రమ్మని పిలవమాకండి. ఇలాగన్నామనుకోండి మళ్ళీ ఇంకో రీతిగా మాట్లాడతారు. దేవుని యొక్క ఆజ్ఞ చాలా విశేషమైంది. మందిరము కొరకు, ఆరాధన కొరకు ఈ మాట చెప్పబడింది. పాత నిబంధన గ్రంథములు ఉన్న దినములు వేరు, క్రొత్త నిబంధనలో అపోస్తుల కానుంచి ప్రభుని ఆరాధిస్తున్న వారి ఆరాధన విధానం వేరు. వారు ప్రతి ఆదివారం కూడుకొని రొట్టె విరిచారు అని రాయబడి ఉంది. అపోస్తులు తమ సేవలో ఆదివారానికి చాలా ప్రాముఖ్యతనిచ్చారు. పాత నిబంధన గ్రంథంలో దేవుడు అంటాడు, విశ్రాంతి దినమును మీరు వ్యాపారం చేయొద్దు, వ్యాపారం చేయొద్దు. దేవుని ఆరాధించే సమయంలో వ్యాపారానికి నువ్వు వెళుతున్నావు అంటే నువ్వు దేవుడికి ఎక్కువ స్థానం ఇవ్వాల. చాలామంది ఆ రోజే వ్యాపారం చేస్తారు, చాలామందికి ఆ రోజే కుదురుతుంది. అంటాడు దేవుడు, నువ్వు వ్యాపారం చేయొద్దు.
ఏం చేయాలి? నాకు ప్రతిష్ఠిత దినమని నువ్వు ఊరకుండాలి. వ్యాపారం చేయకూడదు, సైలెంట్గా ఉండి వ్యాపారం ఆ రోజు ఏం చేయొద్దు. తర్వాత విశ్రాంతి దినము మనోహరమైన దినమనియు, యెహోవాకు ప్రతిష్ఠితమైన దినమనియు, ఘనమైనదియు అనుకోవాలి. నువ్వు ఏది విలువైందని మనం ఎంచుతామో దాన్ని బట్టి మనకు ఆశీర్వాదం కలుగుతుంది. నువ్వు దేవుని ఆరాధించే ఆ స్థలం, ఆ దినాన్ని ఆ ప్రతిష్ఠిత దినమని, అది ఘనమైందని, అది మనోహరమైందని అనుకొని దానిని ఘనముగా ఆచరించాలి. ఘనముగా అంటే విలువైనదిగా ఎంచి, ప్రతిష్ఠితమైనదని ఎంచి, తర్వాత మనోహరమైన దాన్ని ఎంచి నీవు ఆ దినాన్ని ఘనముగా దేవునికి నీ ఆరాధన సమర్పించాలి. ఘనముగా, ఏడుపుతో, దుఃఖముతో, మనోవ్యాధంతో నువ్వు దేవుణ్ణి ఆరాధించకూడదు. యేసే అంటాడు, ఇదిగో కాలం వచ్చింది, దేవుణ్ణి ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధిస్తారు. అటువంటి ఆరాధన నువ్వు చేయాలి అంటే నువ్వున్న స్థలము, నువ్వు నిర్ణయించుకున్న ఆ సమయము, ఆ దినము యెహోవాకు ప్రతిష్ఠితమైంది. ఈరోజు నేను దేవుణ్ణి ఆరాధించే సమయం, ఈరోజు నేను దేవుని సన్నిధిలో కనబడవలసినటువంటి సమయం, ఈరోజు నేను దేవుణ్ణి ముఖాముఖిగా దర్శిస్తున్నటువంటి సమయం, దేవుని వాక్యాన్ని వినటువంటి సమయం, ఇది చాలా విలువైనటువంటిది. ఈ విలువైన సమయాన్ని నేను సద్వినియోగం చేసుకోవాలి అని నువ్వు ఎప్పుడైతే నీకున్న వాటన్నిటిని పక్కన పెట్టి ఘనముగా ఆచరిస్తావో అప్పుడు వాగ్దానాలు నెరవేర్చబడతాయి. తర్వాత అంటాడు, నీకిష్టమైన పనులు చేయొద్దు. ఇదేంటండి నాకు ఇష్టమైన పనులు చేయొద్దు అంటే? నిజమే, సెలవు వచ్చినప్పుడు చాలా మనకి ఇష్టమైన పనులు ఉంటాయి. ఒక ఆయన గవర్నమెంట్ జాబ్ చేస్తాడు. అయితే ఆయన చేసే పని ఏంటంటే, ఆదివారం సెలవు కదండి, ఆదివారం ఖాళీగా ఉంటున్నా. ఆదివారం ఏం చేస్తున్నాడు? చేపలు అమ్ముతున్నాడు, బట్టలు అమ్ముతున్నాడు. ఆదివారం మరొక మరొక రకాలైన వ్యాపారాలు చేస్తున్నాడు. ఏమండి మీరు రెస్ట్ తీసుకోరా అంటే, ఇప్పుడు ఎందుకు రెస్ట్, మా వయసులో ఇప్పుడు రెస్టా అంటారు. అంటే అది ఆయనకి ఇష్టం. నీకు ఇష్టమైన పని నువ్వు చేయొద్దు. నీకు చాలా ఇష్టమైన పనులు ఉంటాయి. సెలవు వచ్చిందంటే చాలా ఇష్టమైన పనులు ఉంటాయి. దేవుని సన్నిధి కంటే ఎక్కువ ఇష్టమైన పనులు చాలా ఉంటాయి. నేను అనేది ఏంటంటే తినొద్దు, తాగొద్దు అని చెప్పట్లా, అది కాదు. ఆరాధన పక్కన పెట్టి, ప్రార్థన పక్కన పెట్టి నీకు ఇష్టమైన పనులు చేస్తావే, సమయాన్ని వృధా చేస్తావే, నీకు ఇష్టమైనవి, నీకు లాభం కలిగించేవి, వాటన్నిటినీ వదిలేసేయి, ఆ పనులు చేయొద్దు. మళ్ళీ అంటాడు వ్యాపారం చేయకు. ఆల్రెడీ మనం మొదటి ఈ మాట విన్నాం, వ్యాపారం చేయొద్దు, నీకు ఇష్టమైన పని చేయకు, వ్యాపారం చేయకు, నీకు ఇష్టమైన వ్యాపారం చేయొద్దు. తర్వాత లోకవార్తలు చెప్పకొనక ఉండుని ఎడల.
లోక వార్తలు వినొద్దంట ఆ రోజు. మరి ఏం వినాలి? దేవుని వార్తలే వినాలి. కొందరికి ఆ అలవాటు ఏంటంటే పొద్దున్నే లేవంగానే దేవుని వాక్యానికి బదులు వార్తా పేపర్లు చదువుతారు. కొందరు దైవజనులు కూడా వాక్యం చెప్పడం మానేసి, ఇదిగో అక్కడ అలా జరిగిందంట, ఇక్కడ ఇలా జరిగిందంట, అతడు చనిపోవడానికి కారణాలు ఇవి, ఆమె చనిపోవడానికి గల కారణాలు ఇవి అని దైవజనులు ఒక ఆయన అన్నాడు. ఏంటండి వాళ్ళు చెప్తుంటే TV9 వాళ్ళు కూడా సరిపోవట్లే, అంత బాగా చెప్తున్నారు అని అన్నాడు. ఏంటండి వాళ్ళు అలాగే చెప్తున్నారు, TV9 వాళ్ళకంటే టీవీ న్యూస్ వాళ్ళకంటే బాగా చెప్తున్నారు మన పాస్టర్ గారు అంటే, వాళ్ళకి తెల్లారు లేచిన కాడ నుంచి ఆన్లైన్లోనో ఆఫ్లైన్లోనో ఏ వార్తలు తెలుసుకుంటారు. ఎందుకంటే యూట్యూబ్లో ట్రెండింగ్ కావాలి కదా, అందుకోసం వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు యూట్యూబ్లో ట్రెండ్ అవ్వడానికి, ప్రజల దగ్గర ఘన తెచ్చుకోవడానికి తప్ప దేవుడి కోసం కాదు. దేవుడు ఏమంటాడంటే అసలు లోక వార్తలు చెప్పుకోవద్దు, చెప్పుకొనకుండుని ఎడల వినొద్దా అట్ని అసలే. ఎందుకంటే లోక వార్తలు భయాన్ని తీసుకొస్తాయి, లోక వార్తలు మనసుని చెడగొడతాయి, లోక వార్తలు మన ఆధ్యాత్మిక జీవితం మీద చాలా ప్రభావాన్ని చూపిస్తాయి. దేశాల గురించి అనొచ్చు, యుద్ధాల గురించి అనొచ్చు, కరువుల గురించి అనొచ్చు, ఇవన్నీ వింటామంతే. ఇవన్నీ జరుగుతాయని ముందల యేసు ఎప్పుడో చెప్పాడు, యెహోవా దేవుడు ఎప్పుడో చెప్పాడు ఇవన్నీ జరుగుతాయని. కాబట్టి మనం వీటన్నిటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎస్పెషల్లీ ప్రభు చెప్తున్న మాట ఏంటి అంటే, విశ్రాంతి దినాన నువ్వు లోక వార్తలు చెప్పుకోవద్దు. దేశంలో ఎలా జరిగిందంట, ఫలానా వాళ్ళు ఇలాగంట, ఫలానా ఇలా జరిగిందంట అని లోక వార్తలు చెప్పుకొనకుండాని ఎడల నీవు యెహోవా యందు ఆనందిస్తావు. దేవుడు ఇచ్చేటువంటి ఆ ఆనందాన్ని, దేవునిలో కలిగే ఆనందాన్ని నువ్వు అనుభవించాలి అంటే తప్పకుండా ఈ కార్యాలు చేయాలి, నిర్లక్ష్యం చేయొద్దు. మనము ఎవరి గురించి మాట్లాడుకుంటున్నామో, దేని గురించి మనం నేర్చుకుంటున్నామో ఆ విషయాల విషయంలో జాగ్రత్త వహించాలి. విశ్రాంతి దినము పరిశుద్ధ దినము, విశ్రాంతి దినము ప్రతిష్ఠిత దినము. అది మనోహరమైనది, అది విశేషమైంది, అది ఘనమైనది, విలువైనది. ఈరోజు దేవుని సన్నిధి ఉన్నది నువ్వు గమనిస్తే, ఆ విలువైన సమయాన్ని నువ్వు దేవుడికి కేటాయిస్తే దేవుడు నిన్ను ఉన్నత స్థలముల్లో ఎక్కిస్తాడు. దావీదు ఎవరండి? గొర్రెలు కాసుకున్నటువంటి వాడు. తన అన్నలు యుద్ధశూరులు ఉన్నారు, యుద్ధం చేయగలిగిన వాళ్ళు ఉన్నారు. కానీ దేవుడి యొక్క ఉద్దేశం ఏంటంటే, గొర్రెలు కాసుకునే దావీదు సింహాసనం మీద కూర్చుండాలి, సింహాసనం మీద కూర్చోవాలి. అది దేవుడి ఉద్దేశం. ఇటు గొర్రెలు కాసుకునేవాడా? అవును.
గొర్రెలు కాసుకున్నవాడే. అమ్మబడిన యోసేపు గొప్ప అధికారై దేశం యొక్క ఉన్నత స్థలం మీద ఉండాలి, అది దేవుడి యొక్క ఉద్దేశం. అన్నలు అనుకున్నారు, యోసేపు గొడవ వదిలిపోయిందిరా, ఇక తండ్రి మనలే ప్రేమిస్తాడు, వాడు మన దగ్గర పోయాడురా అనుకొని వాళ్ళు మర్చిపోయారు. యాకోబు మర్చిపోలేదు కానీ అన్నలందరూ మర్చిపోయారు. కానీ దేవుడు యోసేపును మర్చిపోలా. అన్నలు ఊహించుండ్రు ఎవళ్ళు దావీదు రాజుగా మార్చబడతాడని. దేవుడు ఉద్దేశం అది. కారణం, వీరు దేవుని యొక్క మాట విన్నారు, దేవునికి మొదటి స్థానం ఇచ్చారు. దావీదైతే ఎల్లప్పుడూ దేవుని స్తుతించేవాడు. సింహాసనం ఎక్కిన అంటాడు, దేవా నేను సింహాసనం మీద ఉండడం కంటే నీ మందిరంలో ఉండడం నాకు ఇష్టమయ్యా, నీ మందిర ఆవరణాల దగ్గర ఉండడం నాకు ఇష్టం అంటాడు. ఎంత గొప్ప పలుకులో తెలుసా? అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. దేవుని సన్నిధిలోకి వెళ్ళి నువ్వు ఆరాధిస్తే, దేవుని సన్నిధిలో నువ్వు స్తుతిస్తే, దేవుని సన్నిధిలో నువ్వు ఆనందిస్తే, ఆ ఆనందం నీ ఆధ్యాత్మిక జీవితంలో నువ్వు ఎప్పటికీ మర్చిపోలేవు. దేవుడి సన్నిధిలోకి వచ్చిన తర్వాత ఆత్మీయుల సహవాసం, దేవుని వాక్యం, దైవజనుడితో సహవాసం చాలా ప్రత్యేకమైన అనుభవంలోకి మిమ్మల్ని తీసుకుని వెళ్తుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో నేను తెలియజేయాలనుకున్న విషయం ఏంటంటే, దేవుడు మనల్ని దీవించాలనుకుంటున్నాడు. మనం రాష్ట్రంలో కాదు, గ్రామంలో కాదు, ఉన్నత స్థలముల మీదకి దేవుడు ఎక్కించాలనుకుంటున్నాడు. మీ చదువుల విషయంలో దేవుడు అభివృద్ధి పరిచి మీ జ్ఞానాన్ని వృద్ధి చేసి దేశము యొక్క ఉన్నత స్థలముల మీద ఉందురుగాక. దేవుని పిల్లలు గొప్ప అధికారులుగా ఉన్నారు, మంత్రులుగా పనిచేశారు, దైవ గ్రంథంలో ఉంది. ఉన్నత స్థానంలో ఉన్నారు వాళ్ళు. రాజులను అభిషేకించే వాళ్ళగా, మంత్రులను అభిషేకించే వాళ్ళగా, నాయకులను అభిషేకించే వాళ్ళగా ఉన్నారు. మరి నిన్ను దేవుడు అలాగ చేయాలనుకుంటున్నాడు. నీ తండ్రి స్వాస్థ్యాన్ని నువ్వు అనుభవించేటట్టు చేస్తాడు. నమ్ముతున్నావా? నమ్మి ఆయన సన్నిధిలో నిలబడు, ఆయనను పరిపూర్ణమైన మనసుతో ఆరాధించు. తప్పకుండా ఆయన చెప్పిన మాటలు నెరవేర్చబడతాయి. ఒకవేళ పాత నిబంధనలు అయిపోయినాయి అంటే వీటిని తీసి పక్కన పడేయాలి కాదు. మనము కూడా దేవునికి అటువంటి ప్రయారిటీస్ తప్పకుండా ఆ వాగ్దానాలు మన కొరకు కూడా నెరవేర్చబడతాయి. మనము లోకంలో కాదు కదా, దేవుని కొరకు చేస్తున్నాం ఈ పనులన్నీ. కాబట్టి దేవుని నిమిత్తం మనము దేవుని ఆరాధించే విషయంలో ఎప్పుడు దేవుడు మనల్ని ఆహ్వానించిన, కేవలం ఒక దినం కాదు, ఆయన ఆరాధించడానికి ఏ దినమైనా నువ్వు విలువైనదిగా ఎంచి పాలు పంపులు పొంది దీవించబడతావు.
పాత నిబంధనలో ఒక్క దినమే, కానీ క్రొత్త నిబంధనలో అపోస్తులందరూ కూడా అనుదినము సంఘము సహవాసం కలిగి ఉన్నారు. అనుదినం వాళ్ళు వాక్యాన్ని నేర్చుకున్నారు. అనుదినము దేవుని యొక్క పరిచర్యలో ఉన్నారు. అనుదినము దేవుని సన్నిధిని సమీపిస్తూ ఉన్నారు. కాబట్టి ఆలోచించి దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేయకుండా జ్ఞాపకానికి తెచ్చుకొని దేవుని సన్నిధిలో ఆశీర్వాదం ఉందని, దేవుడు తన వాగ్దానాలు నెరవేరుస్తాడని ఘనముగా ఎంచి పూర్ణ హృదయంతో ప్రభు సన్నిధికి రండి. దేవుడు తప్పకుండా మిమ్మల్ని దీవిస్తాడు. ఈ మాటలు దేవుడు హృదయాల్లో స్థిరపరిచి వర్ధిల్ల చేయనుగాక. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. God bless you.